Jubilee Hills elections నేపథ్యంలో కాంగ్రెస్ ముస్లిం ఓటు బ్యాంకు కోసం, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాల కోసం ఎంతవరకైనా వెళ్తుంది, ఏదైనా చేస్తుందని మరొకసారి నిరూపితమైంది. పొద్దున్లేస్తే బీజేపీని మతతత్వ రాజకీయ పార్టీ, మతతత్వ రాజకీయ పార్టీ అని చెప్పి హిందువుల కోసమే పనిచేసే పార్టీ అని చెప్తుంది. కానీ ప్రధాని నరేంద్ర మోదీ దగ్గర నుంచి ఈ రోజు వరకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ వరకు తీసుకున్నా కూడా, అంటే ఎవరిని తీసుకున్నా, ఎవరైతే మతతత్వ నాయకులు అని చెప్తున్నారో వాళ్ళని తీసుకున్నా కూడా ఏ పథకమైనా ఏ ఆలోచనైనా దేశంలోని పౌరులందరికీ దక్కేలాగా చేశారు. హిందువులకు స్పెసిఫిక్గా ఇగో భారతీయ జనతా పార్టీ ఇదే చేసింది అనేది లేదు. రాముల వారిని తీసుకొచ్చారు ఎందుకు అనంటే రామరాజ్యం అనేది దేశం మొత్తం కావాలి, అది హిందువులకే కాదు ముస్లింలకు కావాలి, క్రిస్టియన్లకు కావాలి, జైన్లకు కావాలి, బౌద్ధులకు కావాలి. ఎందుకంటే రాముడిలాగా రాజ్యాన్ని పరిపాలించిన రాజు లేడు, కనబడడు, రాడు. ఏమో ఆయన ఆ ఆశీస్సులతోనో లేకపోతే ఆయన అనుగ్రహంతోనో ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ కలియుగంలో జన్మించారని నేనైతే అనుకుంటా. సరే, అది కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ముస్లిమ్స్ కోసం congress party పనిచేస్తుంది, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాల కోసం పనిచేస్తుందని ఆనాడు స్వతంత్రోద్యమం నుంచి ఈనాడు జూబ్లీ హిల్స్ ఎన్నికల వరకు ప్రతిసారి నిరూపితమైంది. అక్క ఎట్లా చెప్తున్నావు ఇవన్నీ, నువ్వు పొద్దున్న లేస్తే కాంగ్రెస్ అంటామేనంటే మాట్లాడుకుందాం, వాస్తవాలను మాట్లాడుకుందాం. మాట్లాడుకున్న తర్వాత మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా వాటిని నివృత్తి చేస్తూ ఇంకో వీడియో కూడా చేస్తా. ఫస్ట్ Jubilee Hills bypoll elections రాగానే అక్కడ అజారుద్దీన్కి టికెట్ ఇవ్వాలనుకుంది congress party. అజారుద్దీన్కి టికెట్ ఇవ్వాలి అనుకున్న నేపథ్యంలో అజారుద్దీన్కి ఎంఐఎం పార్టీతో ఉన్న తగాదాల నేపథ్యంలో అసదుద్దీన్ ఓవైసీ అజారుద్దీన్కి టికెట్ ఇవ్వద్దని చెప్పారు. అసదుద్దీన్ ఓవైసీ మాటను కాదని అజారుద్దీన్కి కనుక టికెట్ ఇస్తే అక్కడ ఎంఐఎం ఓటు బ్యాంక్, అంటే అక్కడ ముస్లిం ఓటు బ్యాంక్, ఎంఐఎం పక్షాన ఉన్న ముస్లిం ఓటు బ్యాంక్ మొత్తం పోతుంది, గెలవడం కష్టం అని చెప్పి అజారుద్దీన్ తీసి పక్కకు పడేసిండ్రు. అజారుద్దీన్ పక్కకు పడేయడమే కాదు, ఎంఐఎంలో గతంలో ఉండి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన నవీన్ యాదవ్కు అక్కడ టికెట్నిచ్చారు. నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వడం వెనుక వాళ్ళ ఆంతర్యం ఎంఐఎం ఓటు బ్యాంకుని కాంగ్రెస్ వైపు తిప్పుకోవడమే తప్ప అంతకు మించి నవీన్ యాదవ్కున్న గొప్ప క్వాలిఫికేషన్స్ లేవు. ఆయన తండ్రి ఒక రౌడీ షీటర్, నవీన్ యాదవ్కు సంబంధించి ఏం పేర్లు ఉన్నాయో తెలుసు, వాళ్ళ తండ్రిని బైండ్ ఓవర్ చేసిండ్రు. ఆఖరికి నామినేషన్ వేయడానికి వెళ్ళే టైంలో కూడా వ్యభిచార గృహాలను నడిపే వాళ్ళను, రౌడీ షీటర్లను పక్కన పెట్టుకొని నామినేషన్ వేయడానికి వెళ్ళాడు. ఈ నేపథ్యంలో కొందరిని బైండ్ ఓవర్ చేసిన సంఘటనలు కూడా చూసాం. అంతేకాదు, డైరెక్ట్ బాహాటంగానే నవీన్ యాదవ్ జూబ్లీ హిల్స్ అంటే నా అడ్డా, ఎవరైనా ఇక్కడికి వస్తే బయటికి వెళ్తారా అని బెదిరింపు రాజకీయాల్ని చూసినాం. మరి నవీన్ యాదవ్ క్వాలిఫికేషన్ ఏంటి? నవీన్ యాదవ్ జూబ్లీ హిల్స్కి ఎమ్మెల్యేగా ఎందుకు అవసరం అనే ఒకదానికి సంబంధించి ఆన్సర్ లేదు. ఇక నవీన్ యాదవ్ ఎంఐఎం కోసం మాత్రమే ఎంఐఎం ఓటు బ్యాంకు కోసం మాత్రమే నవీన్ యాదవ్కు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది అంటూ అనేక వార్తలు అనేక సోషల్ మీడియాలో వస్తున్నాయి. వాస్తవం చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఎంఐఎం పార్టీ తోటి ఎంతవరకు లాభం ఉంటుంది అనేది పక్కన పెట్టేస్తే, నవీన్ యాదవ్ టికెట్ తోటి అజారుద్దీన్కి టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఈ మధ్య కాలంలోనే పోక్సో చట్టం, పోక్సో కేసు కింద అరెస్ట్ అయిన ఒక ముస్లిం నాయకుడు బీఆర్ఎస్లో చేరిండు. గాయన కొంత ఆ ముస్లిమ్స్ని రెచ్చగొడుతుండ్రు అజారుద్దీన్ని పక్కన పెట్టడం విషయంలో. అజారుద్దీన్ కాదని ఆ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది, ముస్లింలను మోసం చేస్తోంది congress party అంటూ ఒక ఊతమెత్తిండు. ఈ నేపథ్యంలో congress party జూబ్లీ హిల్స్కి సంబంధించి కొంత సర్వే చేయించుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది అనే విషయం తెలిసింది. ఈ నేపథ్యంలోనే అధిష్టానం బీహార్ ఎన్నికల్లో ప్రచారం telangana congress నాయకులు మంత్రులు వదిలిపెట్టండి, ముందు మీరు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ని గెలిపించండి అని చెప్పిండ్రు. సో మంత్రులు చాలా మంది ఆడే కూర్చొని గెలిపించడానికి అనేక ఆలోచనలు చేస్తుండ్రు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక వార్త వస్తుంది. ఏంటి అంటే అజారుద్దీన్కి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి డైరెక్ట్ మంత్రిని చేయబోతుండ్రు. ఎందుకు సడన్ గా ఈ వార్త నిజమే అయితే కాసేపు మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఆ అజారుద్దీన్ని ఇప్పటికిప్పుడు ఎమ్మెల్సీని చేసి మంత్రి టికెట్ ఎందుకు ఇస్తున్నారంటే, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతోంది, కానీ జూబ్లీ హిల్స్లో ఉన్న హిందువులంతా ఏకమై బీజేపీకి ఓటేస్తారో లేదో తెలియదు, కానీ ఆ అజారుద్దీన్ని కనుక ఎమ్మెల్సీని చేసి మంత్రిగా చేస్తే జూబ్లీ హిల్స్లో ఉన్న ముస్లింలందరూ కూడా ఏకమై అజారుద్దీన్కి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటు గుద్దుతారు. ఈ లెక్కన జూబ్లీ హిల్స్ ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, జూబ్లీ హిల్స్లో మనం నిలబెట్టిన నాయకుడు ఏంటి, ఆ నాయకుడి వల్ల ఆ నియోజకవర్గానికి ఒరిగేదేంటి, ఇవన్నీ పక్కన పెడితే ముస్లింలను సంతృప్తిపరిచాం, muslim vote bank ద్వారా సీటు గెలిచాం, మాకు కావాల్సింది అదే, రాబోయే ఎలక్షన్స్ కూడా ఒక సిమ్టమ్ ఇస్తున్నాం, మేము ముస్లిమ్స్ కోసం ఏదైనా చేస్తాము, కాబట్టి muslim vote bank తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ వైపు తిరగాలి అనే ఒక ఒక చిన్న ఏమంటారు సైన్ ఇస్తూ అజారుద్దీన్కి ఎమ్మెల్సీతో పాటు మంత్రి వర్గంలో స్థానం కల్పించబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి దీన్ని ఏమందాం? ఇది ముస్లిం సంతుష్టీకరణ రాజకీయం, కాంగ్రెస్ ముస్లిమ్స్ కోసం పనిచేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని మాట్లాడకుండా ఉండగలమా? ఇప్పుడు మత రాజకీయాలు చేస్తున్న పార్టీ ఏది? మరి మత రాజకీయాలు చేస్తున్న పార్టీయే దొంగ దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టు అనిపించట్లేదా? ఏ రోజైనా సరే పెద్దమ్మ తల్లి టెంపుల్ ఇష్యూలో హిందువులు ఆ కాంగ్రెస్ మీద కోపంగా ఉన్నారు అనే ఒక కారణంతో హిందూ సంతుష్టీకరణ రాజకీయం చేశారా? ఈ దేశంలో మెజారిటీగా ఉన్న హిందూ మనోభావాలను, హిందూ ఓటు బ్యాంకును congress party కాదనుకొని ఆ మైనారిటీలు అని చెప్పుకొని ముస్లిం ఓటు బ్యాంకుకు కాంగ్రెస్ ఎందుకు ప్రాధాన్యతనిస్తుంది? ఎందుకు అంటే హిందువులను బీసీ రిజర్వేషన్లు అనే నెపంతో ఆ కులాలుగా విభజించి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అనే విభజన తీసుకొచ్చి విభజన రాజకీయాలు చేసి మెజారిటీగా ఉన్న హిందువులను కులాల వారిగా మైనారిటీలుగా మార్చేసి వాటి ఓటు బ్యాంకు చీల్చేసి మైనారిటీలుగా ఉన్న ముస్లింలను ఏకం చేస్తూ మెజారిటీ ఓటు బ్యాంకు సాధించుకొని అధికారంలోకి రావచ్చు అనే ఒక ఆలోచన మాత్రమే. ఇందులో అబద్ధం ఉందా?
మరి ఇలా సంతుష్టీకరణ రాజకీయాలను చేసుకుంటూ ముస్లిమ్స్ అలిగిన ప్రతిసారి ఆ ముస్లిమ్స్లో ఒకరిని ఒకరిని తీసుకొచ్చి నాయకుడిని చేసి మంత్రి పదవులు కట్టబెట్టుకుంటూ వాళ్ళకి అధికారాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతామంటే రేపు దేశ భవితవ్యం ఏంటి? ఇప్పటికే భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువుల జనాభా తగ్గిపోతూ ఉంటే భారతదేశంలోని ముస్లింల జనాభా పెరుగుతోంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలకు సంబంధించి మన ఛానల్లో వీడియో చేశాను. మళ్ళీ పూర్తి డీటెయిల్స్తో ఇంకో వీడియో కూడా చేయబోతున్నాను త్వరలో. దానికి సంబంధించిన అంకెలతో సహా, పర్సంటేజ్లతో సహా మీ ముందుకు తీసుకొస్తాను. నిజంగా ఈ రోజు దేశంలో జనాభా గణన జరిగితే ముస్లింలు ఇంకా మైనారిటీలోనే ఉన్నారా లేదా అనే వాస్తవాలను కూడా R Voice త్వరలో బయట పెట్టబోతోంది. సరే, అది కాసేపు పక్కన పడేద్దాం. ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్ గురించే మనం మాట్లాడుకుందాం. ఒక జూబ్లీ హిల్స్ బైపోల్ విషయంలోనే కాంగ్రెస్ భయపడి ఇంత సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తుందంటే రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ లో, స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఏం చేయబోతుంది? బీసీ రిజర్వేషన్ ముసుగులో కూడా చాలా క్లియర్ కట్ గా ముస్లింలను తీసుకొచ్చి చేర్చింది. బీసీలలో ముస్లింలకు అసలు స్థానం ఏంటి? ముస్లింస్లకు ఆల్రెడీ మైనారిటీ రిజర్వేషన్ ఉన్న నేపథ్యంలో మళ్ళీ బీసీల్లోకి ముస్లింలను తీసుకురావడం ద్వారా నిజంగా తెలంగాణలోని ఆ బీసీలకు, నిజమైన బీసీలకు అన్యాయం జరుగుతుందా లేదా? ఇవన్నీ ఆలోచించాల్సిన బాధ్యత ఎవరిది? ఈ రోజు ప్రతి అంశంలో ముస్లిం సంతుష్టీకరణ కోసం ఎందుకు పనిచేస్తున్నారు? వక్ఫ్ బోర్డు విషయం నుంచి మొదలు పెడితే ఏ విషయంలోనైనా ఈ రోజు ముస్లింలకు అండగా ఉంటూ వస్తున్న పార్టీ ఏది? ఇది ఎంతవరకు సమంజసం? అదే గనక జరిగితే రేపు ఈ దేశ సార్వభౌమత్వం ఎలా మారబోతుంది, సారూపం ఎలా మారబోతోంది ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? తెలంగాణలో గత సంవత్సరంన్నరగా జరుగుతున్న పరిస్థితులను ఒకసారి గమనిస్తే ఇప్పటికే తెలంగాణలో వచ్చిన మార్పులు ఏంటి అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తోంది. రౌడీ షీటర్లు డైరెక్ట్ పోలీసుల మీదే కత్తులతో దాడి చేస్తున్నారు. రౌడీ షీటర్లు పోలీసులను టార్గెట్ చేస్తున్నారు. పోలీసుల్నే టార్గెట్ చేయడం ద్వారా సామాన్య ప్రజల్ని భయపెడుతున్నారు. అలాంటి వాళ్ళు తప్పు చేస్తూ పారిపోవాలనుకున్నప్పుడు ఎన్కౌంటర్ చేస్తే పోలీసుల మీదే కొంతమంది మానవ హక్కులు అంటూ చెప్పి కేసులు పెడుతున్నారు. ప్రభుత్వాలు వీటి గురించి స్పందించదు. ఆవులను చంపడానికి ప్రయత్నం చేస్తే కాపాడేవాడి మీద రివర్స్ కేసు అవుతుంది. ఆలయాలకు ఆస్తులను, ఆలయాల డబ్బులను వీళ్ళ ప్లేట్ భోజనాల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. సో కాబట్టి ఎవరైనా మతతత్వ పార్టీ అని పిలవాల్సి వస్తే కాంగ్రెస్ని, అది ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేసే ఒక పార్టీ అనేది చాలా క్లియర్ కట్గా జూబ్లీ హిల్స్ బైపోల్ ద్వారా మరొకసారి నిరూపితమవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.